తన సొంత అన్నయ్య భార్య అయినటువంటి అంజలిని హరి ఏ విధంగా ముగ్గులోకి దించాడు అనేది ఈరోజు స్టోరీ. స్టోరీ పూర్తిగా వినండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి. మాది రాజమండ్రి పక్కన చిన్న పల్లెటూరు. మా నాన్నగారు రైల్వే గేట్మెన్గా పనిచేసేవారు. అమ్మ హౌస్ వైఫ్. నాకు ఒక అన్నయ్య ఉన్నాడు, పేరు నవీన్. వాడు నాకంటే ఐదు సంవత్సరాలు పెద్దవాడు. వాడు ఇంజనీరింగ్ పూర్తి చేసి హైదరాబాద్లో ఒక ప్రైవేట్ కంపెనీలో మంచి ఉద్యోగం చేస్తున్నాడు. నెలకు రెండు లక్షల పైనే సంపాదిస్తున్నాడు. ఈ మధ్యనే అక్కడ త్రీ బెడ్రూమ్ ఫ్లాట్ కూడా కొన్నాడు. నాన్న రిటైర్మెంట్ అయిన తర్వాత ఫ్యామిలీ మొత్తాన్ని అక్కడికి షిఫ్ట్ చేయాలనే ఉద్దేశంతో హైదరాబాద్లోనే ఫ్లాట్ తీసుకున్నాడు. వాడికి మేమంటే చాలా ఇష్టం. నాన్న గవర్నమెంట్ ఉద్యోగి అయినప్పటికీ చాలా డ్రింకింగ్ అలవాటు ఉండడం వలన ఇంటి విషయాలు పెద్దగా పట్టించుకునేవారు కాదు. అన్నయ్య చదువుకునేటప్పటి నుంచి చిన్న చిన్న పార్ట్ టైం జాబ్లు చేసి ఇంట్లోకి కావలసినవి చూసుకునేవాడు. అలా వాడు మొదటి నుంచి చాలా బాధ్యతాయుతంగా ఉండేవాడు. నాకు ఏం కావాలన్నా వాడే చూసుకునేవాడు. వాడికి మమ్మల్ని సంతోషంగా ఉంచాలని ధ్యాస తప్ప వాడి జీవితం గురించి ఆలోచన కానీ స్వార్థం కానీ అస్సలు ఉండేవి కాదు. ఇక నా విషయానికి వస్తే మా ఊర్లోనే మూడు సంవత్సరాల్లో ఇంటర్మీడియట్ పూర్తి చేశాను. నాకు పద్దెనిమిది సంవత్సరాలు వచ్చినా చూడ్డానికి చిన్నపిల్లాడిలా అమాయకుడిలా కనిపిస్తాను. ఇంట్లో తెలియకుండా ఫ్రెండ్స్తో మందు కొట్టడం, అమ్మాయిలకు బీట్ కొట్టడం, గాలి తిరుగుళ్ళు వంటి అన్ని రకాల గొప్ప అలవాట్లకు పర్మనెంట్ అడ్రస్ నేనే. నేను ఎంతగా నా గాలి పనులను ఇంట్లో తెలియకుండా మేనేజ్ చేసినా మా పేరెంట్స్కి మా అన్నయ్యకి నా గురించి తెలియకుండా ఎందుకుంటుంది? నేను ఆ ఊర్లోనే ఉంటే ఫ్రెండ్స్తో తిరుగుతూ మరింత చెడిపోతానని మా అన్నయ్య తనతో పాటు హైదరాబాద్ తీసుకెళ్లి అక్కడే డిగ్రీ కాలేజీలో చేర్పించి చదివించాలి అనుకున్నాడు. నాన్న రిటైర్ అవ్వడానికి ఇంకా రెండు సంవత్సరాలు ఉండడం వలన నాన్న రిటైర్డ్ అయిన తర్వాత మా పేరెంట్స్ను కూడా షిఫ్ట్ చేయాలనుకున్నాడు. ఇంతలో మా అన్నయ్యకు ఒక మంచి సంబంధం వచ్చింది. మా నాన్నగారి స్నేహితుని ద్వారా వచ్చిన సంబంధం. అమ్మాయి వాళ్ళది కూడా హైదరాబాద్, ఒకతే కూతురు, కొంచెం డబ్బున్న ఫ్యామిలీ. మొదట మా అన్నయ్య పెళ్లికి ఒప్పుకోలేదు. తమ్ముడు సెటిల్ అయిన తర్వాత నేను పెళ్లి చేసుకుంటానని మా పేరెంట్స్తో వాదించినప్పటికీ నా గురించి పూర్తిగా తెలిసిన మా పేరెంట్స్ వాడిని ఈ పెళ్లికి బలవంతంగా ఒప్పించారు. పెళ్లి చూపులకు మా పేరెంట్స్, మా నాన్నగారి స్నేహితుడు, మా అన్నయ్య వెళ్ళి ఖాయం చేసుకుని నిశ్చితార్థానికి ముహూర్తం పెట్టుకుని వచ్చారు. ఒక్కతే కూతురు అవడం వలన పిల్ల తరపు వారు నిశ్చితార్థాన్ని గ్రాండ్గా హైదరాబాద్లోని పెద్ద ఫంక్షన్ హాల్లో జరపాలని నిశ్చయించుకున్నారు. ఆ రోజు మా అన్నయ్య నిశ్చితార్థం. నేను ఫంక్షన్ హాల్లో అందమైన అమ్మాయిలకు సైట్ కొట్టడానికి కాలుగాలిన పిల్లిలా అటు ఇటు తిరుగుతున్నాను. ఎవరిని చూసినా వీళ్ళకంటే మా పల్లెటూరి అమ్మాయిలే బాగున్నారు అనిపించింది. ఓవర్గా లిప్స్టిక్స్ వేసుకుని, అతిగా మేకప్లు వేసుకుని, ఆడతనం అణుమాత్రం కూడా లేకుండా కలరే కానీ కళ లేనటువంటి ఆ మొహాలను చూడలేక అన్నయ్య ఉన్న గది వైపు వెళ్ళాను. అప్పుడే అక్కడ ఒక దేవతను చూశాను. నా రెండు కళ్ళు ఒక్కసారిగా జిగేల్మన్నాయి. చిలకపచ్చ శారీలో సింపుల్గా వేసుకున్న కొన్ని నగలతో ఫోన్లో మాట్లాడుతూ నుంచుని ఉంది. అందానికి ఆడతనానికి నిలువెత్తు రూపం. తను అలా ఫోన్లో మాట్లాడుతూ నన్ను చూసి తల తిప్పుకుంది.
నేను తన అందాన్ని చూడడానికి నా రెండు కళ్ళను మరింత పెద్దవి చేసుకుని అలా శిల్పంలా నించుని తననే చూస్తూ ఉండిపోయాను. సినిమాలో చూపించినట్టు దీనిని లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అంటారో లేదో కానీ నేను నా మనసులో మాత్రం ఇలాంటి దాన్ని ఒక్కసారైనా అనుభవించి చచ్చిపోవచ్చు అనుకున్నాను. ఎగిరిపడుతున్న నా మగతనాన్ని బలవంతంగా ఆపుకుంటూ తన అందాన్ని కళ్ళతోటి అనుభవిస్తూ అలా చూస్తూ ఉండిపోయాను. తను మాత్రం నన్ను పట్టించుకోకుండా తన పాటికి తాను ఫోన్లో మాట్లాడుతుంది. తనని రకరకాల యాంగిల్స్లో అనుభవిస్తున్నట్టు ఊహించుకుంటూ అలాగే చూస్తూ తన్మయత్వంలో ఉన్న నా భుజంపై ఎవరిదో చేయి పడేసరికి ఒక్కసారిగా ఉలిక్కిపడి పక్కకు తిరిగి చూశాను. హరి, తను నీకు కాబోయే వదిన. నీవు అప్పుడు పెళ్లి చూపులకి రాలేదు కదా, దా తనకి నిన్ను పరిచయం చేస్తాను అంటూ నా చేయి పట్టుకుని ఆ అజంతా శిల్పం వైపు తీసుకువెళ్ళాడు మా అన్నయ్య. అంజలి, వీడు నా తమ్ముడు హరి, నీకు కాబోయే వదినరా నీకు కాబోయే వదినరా అంజలి అంటూ పరిచయం చేశాడు. Your brother is so cute అంటూ నా వైపు చూస్తూ చిరు మందహాసం చేసింది. నాకు మాత్రం చెమటలు పట్టసాగాయి. నా అన్నకు కాబోయే భార్యనా నేను ఇంతసేపు అలా ఊహించుకుంది అనుకుంటూ నన్ను నేనే తిట్టుకున్నాను. ఇంతవరకు చూసారంటే ఈ స్టోరీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. పార్ట్ టూ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ యొక్క స్టోరీకి ఒక టెన్ లైక్స్ టార్గెట్ ఇస్తున్నాను. ఆ టెన్ లైక్స్ కనుక కంప్లీట్ అయితే కనుక మీకు పార్ట్ టూ నేను అప్లోడ్ చేయడం జరుగుతుంది.